ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది ప్రభాస్ అంటూ కల్కి ట్రైలర్ గురించి, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేసిన రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారి గురించి ఎంత చెప్పినా కూడా, ఏం చెప్పినా కూడా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ప్రభాస్ అలాగే ఎస్ఎస్ రాజమౌళి గారి మధ్య ఉన్న బాండింగ్ వేరే లెవెల్ అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఛత్రపతి నుంచి మొదలుకొని బాహుబలి వరకు వీరిద్దరి మధ్య కోఆర్డినేషన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం షూటింగ్స్లో మాత్రమే కాకుండా బయట కూడా ఎప్పుడూ కలుస్తూ ఎంతో ఫన్నీగా వీరిద్దరూ టైం స్పెండ్ చేస్తూ ఉంటారట. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కోసం రాజమౌళి గారు ఎప్పటికైనా సరే ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే. సలార్ మూవీ టైంలో కూడా రాజమౌళి గారు రెబల్ స్టార్ ప్రభాస్ కోసం ప్రమోషన్స్ కూడా చేశారు కదా. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏకంగా నాగార్జున దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి కల్కి two eight nine eight A D యొక్క మూవీ కోసం కూడా రాజమౌళి గారు రంగంలోకి దిగబోతున్నారంట. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే కల్కి two eight nine eight A D movie June ఇరవై ఏడవ తేదీన ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అందుకోసమని ట్రైలర్ని రిలీజ్ చేశారు జూన్ పదవ తేదీన మేకర్స్. అయితే మరి ఈ ట్రైలర్ని వీక్షించారట రాజమౌళి గారు. ఇక ఈ ట్రైలర్ని చూసినటువంటి రాజమౌళి గారు మాట్లాడుతూ, రెబల్ స్టార్ ప్రభాస్ ఏం చేసినా కానీ నిజంగా అదొక విధ్వంసమే. ఒక్క మాటలో చెప్పాలంటే తను అడుగు పెడితే అక్కడ మాత్రం ఖచ్చితంగా హల్చల్ రావాల్సిందే. ఈ ట్రైలర్ కూడా అలాగే దుమ్ము లేపిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క కల్కి ట్రైలర్తో ఇండస్ట్రీ వర్గాలన్నింటినీ కూడా అల్లకల్లోలం చేస్తున్నాడు ప్రభాస్ అంటూ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు.